రావాల్సిందిగా కోరుతున్నాను. అలాగే బాంధ సిద్ధిలింగ విజయ్ గారిని రావాల్సిందిగా కోరుతున్నాము.
ఒక్కసారి యొక్క వారసులైన నా పెంబర్తి అక్క చెల్లెలకు అన్నదమ్ములకు అందరికీ శిరస్సు వంచి నమస్కరిస్తున్నా. సార్కు మన డిమాండ్స్ చెప్తా, ఎందుకంటే సార్ ప్రజల్లో కొంచెం కన్ఫ్యూజన్ సార్. ఎందుకంటే ఇప్పుడే నాలుగు రకాల అబద్ధాలు చెప్తున్నారు. నేను సర్పంచ్ గారు మీరు వద్దంటే కూడా పోటీ చేసినా ఆ అమ్మాయి మీద లేనిపోని ఆరోపణలు చేస్తూ మీకు లేనిపోని అని చెప్పి చెప్పినా అని చెప్పి తప్పుడు ప్రచారం చేసి ప్రజలకు చెప్తున్నారు సార్. అది వాస్తవం అవాస్తవం మీరు చెప్పాలి సార్. రెండో విషయము, ఇప్పుడే మీటింగ్ జరిగింది. ఒక అమ్మాయి తీన్మార్ మల్లన్న పాట అమ్మాయి మౌనిక అమ్మాయి అట, నాకు కూడా తెలియదు, దాసరి రవి బిడ్డ అని చెప్పిందట. దాసరి రవికి ఇద్దరు కొడుకులు, బిడ్డ లేదు. ఇది వాస్తవం కాదు తెలుసుకోరు. దాసరి రవి కనుక బిడ్డ ఉందో ఎక్కడ ప్రూఫ్ చేస్తే ఈ రోజే సర్పంచ్ మేము పోటీలోంచి కప్పుకుంటాం. ఎందుకు చెప్తున్నారు తండ్రి పేరు తప్పు, చనిపోయిన వారి మీద తప్పని చెప్తున్నాను చెప్తున్నా. ఈ రోజు మీరు చేసేటి అన్ని తప్పుడు ప్రచారాలే. ఇంతకుముందు మాట్లాడిన అమ్మాయి తీన్మార్ మల్లన్న పార్టీ, వారి అయ్య వాళ్ళ ఇంటి పేరు సలేంద్రోళ్ళు, వాళ్ళ అత్తగారి పేరు చెరుకూరోళ్ళు. దాసరావి బిడ్డట్లయితేనే ఇంకేమైనా మీ దాసరావి చనిపోయిన బదనాం వేస్తున్నావా? వాళ్ళ అవసరం అనుకుంటే వాళ్ళ భార్య వీడికి పిలిపించి కూడా దాసరావికి ఇద్దరు కొడుకులే. ఈ దొంగ ప్రచారం మాట నమ్మకాన్ని చెప్పి అక్కా చెల్లెలకు శిరస్సు వంచి నమస్కరిస్తున్నాం. ఈ రోజు రోడ్డు వెళ్తాం సమస్య కాదు, ప్రజా సమస్యలో ఉన్నప్పుడు మార్పు మార్పు అని గతంలో మీరు రెండు వేల పంతొమ్మిదిలో మార్పుకు అవకాశం ఇచ్చారు. అవకాశం ఇచ్చినంత మాత్రాన్ని అన్ని పనులు నేనే ఇచ్చిన. మా పల్లా రాజేశ్వరరెడ్డి ఆశీస్సులతో సీఎం రిలీఫ్ ఫండ్స్ కానీ, కళ్యాణ లక్ష్మి కానీ, ఇందిరమ్మ ఇల్లు కానీ, ఎల్ఓసీలు కానీ, నీళ్ళు హాస్పిటల్ కానీ, పోలీస్ స్టేషన్లో సమస్య ఉంటే కూడా ఈ రోజు పట్టించుకున్న పాపానికా ఊకా మీరే అని ప్రచారం చేస్తున్నారు. నాకు ఊకే కావాలలేదు. మా నేత చెప్పిండు, మా ఎమ్మెల్యే గారు చెప్పిండు, ఖచ్చితంగా మీరు పోటీ చేయాలి సిద్ధులంటే. నాకు దేవుని సాక్షిగా చెప్తున్నా, మా ఎమ్మెల్యే సాక్షి చెప్తున్నా, నాకు బిడ్డ పెళ్లి సార్, నేను ఈసారి చేయలే సార్ అని చెప్పినా. సార్ ఖచ్చితంగా మీరు విలేజ్కి మీ సేవ అవసరం, పార్టీ అధికారంలో లేదు ఖచ్చితంగా చేయాలని చెప్తున్నారు. ఈ రోజు ఏం లేదు సిద్ధుల మీద చెప్పాలంటే కోట్ల రూపాయలు సంపాదించుకున్నాను చెప్తున్నారు. ఎవరి దగ్గర వంద రూపాయలు తీసుకున్నా, గ్రామంలో ఎవరిని మోసం చేసినా ఒక్కటి ఉన్నా కూడా నేను రాజకీయాలు తప్పుకుంటా. అన్ని దొంగ మాటలే. ఆ అమ్మాయి వయసు ఇరవై ఆరు ఇరవై ఏడు ఉంటుందా? నేను జడ్పీటీసీగా గెలిచింది పద్నాలుగు, అంటే పదిహేను ఏళ్ళ కామున్నా. అది ఆయన బిడ్డగానే తప్పు చెప్పుకుంది, ఆమె పెట్టుబడి పెట్టిందని చెప్పిందట. ఇది వాస్తవం కదా, మీరు ఆలోచన చేయండి. భోగవేషాలు వేసి హైదరాబాద్ వేయండి. మా పెంబర్తి గ్రామ ప్రజల ముందే కాదు, గోపాలపల్లి దాసరావు మీ చుట్టాలు ఉంటారు, అలా భార్య కూడా జంగాల రవలి నరసింహం ఎన్నుకుంటది. దాసరవి బిడ్డలని చెప్పి ఒక సర్టిఫికెట్ ఇవ్వమని చెప్పి నేను కోరుకుంటున్నాం. ఓకే సార్, ఎందుకంటే మా వాళ్ళు నిజం తెలియదు సార్, తప్పుడు ప్రచారాలు బాగా చేస్తున్నారు. ఓకే, ఇంకొక విషయం సార్, మా గ్రామంలో కోతుల పెడదా ఉంది. నిన్ననే హామీ ఇచ్చిన నా సొంత ఖర్చులతోనైనా విలేజ్లో ఒక్క కోతి లేకుండా ప్రతి ఎలక్షన్ తర్వాత సర్కార్ పట్టించి విలేజ్లో ఒక్క కోతి లేదని చెప్పి లేకుండా చేస్తా అని చెప్పి హామీ ఇస్తున్నాను సార్. నాకు ఇంకో రిక్వెస్ట్ సార్, మళ్ళీ మాకు ఇల్లు తక్కువ వచ్చినాయి, తమరి దయ వల్ల మీరు ముఖ్యమంత్రి తర్వాత స్థాయి ఎక్కడన్నా అధికారులతో బాగా మేనేజ్ చేయగలుగుతారు. నాకు ఖచ్చితంగా ఇందిరమ్మ ఇల్లు ఒక దాదాపు పెంబర్తికి మొదటి విడతలో ఒక ఇందిరమ్మ ఇల్లు ఇవ్వాల్సిందే పెద్ద విలేజ్ సార్. ఒక వంద ఇస్తే అన్ని గ్రామాలకు మా విలేజ్ అందరూ సరిపోతారు సార్. మేము సభాముఖం కోరుకున్నాం సార్. ఇంకొక సార్, గతంలో నేను బస్సు విషయం చెప్పడం జరిగింది. బస్సు హాల్టింగ్ చేస్తారు, మా గ్రామస్తులు హైదరాబాద్ నుంచి వస్తుంటే ఇబ్బంది అవుతుంది. పదిహేను తారీఖు తర్వాత మా పెంబర్తిలో బస్సు హాల్టింగ్ ఇప్పించి మా అందరికీ కూడా మేము ఉపయోగపడాలని కోరుతున్నాం సార్. పెన్షన్లు రేషన్ కార్డులు కూడా ఓకే పెన్షన్లు రేషన్ కార్డులు కూడా కొన్ని పెండింగ్ ఉన్నాయి సార్, దాదాపు మూడు నాలుగు సంవత్సరాల నుంచి. తమరి దయ వల్ల మా ప్రజలు కనుక మాకు అవకాశాన్ని ఇస్తే మీ ఆశీర్వాదంతో పెంబర్తిలో ఖచ్చితంగా పెన్షన్లు రేషన్ కార్డు కూడా వేస్తాం సార్. సీసీ రోడ్లు డ్రైనేజ్ ప్రాబ్లం సమస్య ఎక్కువ ఉంది. ఎందుకంటే నేను చేసిన పనులే సార్, నేనే నేనే కలరింగ్ చేసిన సార్, నేనే గ్రామ పంచాయతీ డెవలప్ చేసిన. కనీసం పూల మొక్కలు ఉండే, చెట్లు ఉండే, దాన్ని నానా రూపాయలు లేకుండా చేసి ఆ గ్రామ పంచాయతీ పట్టించుకున్న కోపాన్ని వేయలేదు సార్. ఎందుకంటే ఆ గ్రామ పంచాయతీ అభివృద్ధి చేసుకున్న భాగంగా గ్రామంలో సీటు సీసీ రోడ్లు అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ సమస్య ఉంది సార్. ఖచ్చితంగా మా విలేజ్కి మీ నిధుల నుంచి దాదాపు కోటి రూపాయలు ఇవ్వాల్సిందిగా కోరుతున్నాం సార్. కొన్ని కమ్యూనిటీ హాల్ పెండింగ్ ఉన్నాయి సార్. వడ్డరి సంఘంకి మన ఎన్నికల భాగంగా ఇచ్చినాం సార్. రజక సంఘం వారికి పది లక్షలతో పూర్తి చేసినాం. ఇంకొక ఐదు లక్షలు ఇస్తే వాళ్ళకు కూడా కమ్యూనిటీ హాల్ పూర్తి అవుతుంది సార్. అదేవిధంగా గత ఎన్నికల్లో భాగంగా అంబేద్కర్ బిఎస్సీ కాలనీలో అంబేద్కర్ సంఘం కావాలని చెప్పినాం సార్. వడ్డరి కాలనీలో ఖచ్చితంగా పదిహేను తర్వాత మనం ఒక ట్యాంకు ప్లస్ సంఘానికి ముగ్గు వేయాలి సార్. ఎందుకంటే అక్కడ మనం మన ఎన్నికల్లో భాగంగా హామీ ఇచ్చినాం సార్. ఈ మూడుతో పాటు విడతల వారిగా అన్ని కుల సంఘాలకు కూడా సంఘాలు కట్టించుకుంటాం సార్. మీ ఆశీర్వాదంతో నేను చెప్తున్నాం సార్.
ఎక్కువ మాట్లాడితే సార్ బాగుండదు కాబట్టి ఏమంటే తప్పులుంటే క్షమించండి. నేను మాట్లాడేది నిజమైతేనే మీరు నన్ను ఆశీర్వదించండి. మా పెద్ద సారు ఏ మాట చెప్తే ఆ మాట దాటాను. మొన్న చెప్పినా, ఇప్పుడు చెప్పినా, ఇప్పుడు దాటగమ్మన్నా కూడా తక్షణమే సార్ మాట తీసేస్తుంది కాదు. ఎప్పుడైనా ఒకే నాయకత్వం, ఒకే జెండా, ఒకే పార్టీ కింద పనిచేసేవాళ్ళం కాబట్టి దాదాపు అన్ని పనులు నేనే సరికి కొంచెం న్యాయం జరగకపోవచ్చు, వాళ్ళందరూ కోపం ఉంది. ఇప్పుడు మనకు జనగామకు మంచి నాయకుడు వచ్చింది, మనకు అన్ని రకాల సౌకర్యాలు కల్పించే నాయకుడు వచ్చింది. కాబట్టి పల్లా రాజశేఖర గారి నాయకత్వంలో మనం గెలిపించుకుంటే జనగామ జిల్లాలోనే పెంబర్తి గ్రామాన్ని సార్ ఎందుకంటే బ్రహ్మాండంగా అభివృద్ధి చేస్తారని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెంబర్తి అక్క చెల్లెలకు, అన్నదమ్ములకు అందరికీ శిరస్సు.
జనగామ నియోజకవర్గానికి ముఖ్యమైనది. జనగామ నియోజకవర్గానికి ముఖద్వారం హైదరాబాద్ వచ్చేది ముందుగా జనగామ నియోజకవర్గం ఏది అంటే ఒకటే ఒకటి పెంబర్తి. నాకు మిగతా గ్రామాలు ఎక్కడ కూడా తగిలాయి, ఒకటే పెంబర్తి తగులుతుంది. ఇటువైపు ఆ రోడ్ల కానీ ఈ రోడ్ల కానీ ఏదైనా గ్రామం పెద్ద హైవేకు ఉన్నది ఏంటంటే ఒకటే పెంబర్తి. ఆ పెంబర్తిలో ఖచ్చితంగా అభివృద్ధి చేసుకోవాలి. ఆ పెంబర్తిని ఆదర్శ గ్రామంగా తీర్చిదిద్దాలి. ఆ పెంబర్తి అనేది ఇప్పటికే భారతదేశ వ్యాప్తంగా అంతర్జాతీయంగా పేరున్నది. దాన్ని బాగు చేసుకోవాలంటే సిద్ధన్న నువ్వు ఖచ్చితంగా ఎన్నికల్లో ఉండాలని కోరింది నేను, ఒప్పించింది నేను. ఆయన అన్నాడు, అన్న నాకు బిడ్డ పెళ్లి ఉన్నది, ఇంకా మూడేళ్ళాక ప్రభుత్వం లేదు కదా, నేను ఎందుకన్నా వద్దన్నాడు. అంటే ప్రభుత్వం ఉంటే నువ్వు ఉంటావు కానీ ప్రభుత్వం లేకపోతే నువ్వు ఉండవా అని చెప్పేసి నేనే ప్రేమలతారెడ్డి గారిని, సురేష్ రెడ్డి గారిని పంపించి వారికి చెప్పడం జరిగింది. మా చెల్లె పోటీ చేస్తున్న ఇంకో అభ్యర్థికి కూడా చెప్పిన, ఇవాళ అనేక సార్లు వీళ్ళకే అవకాశం ఇచ్చింది కదా, ఇప్పుడు ఇప్పుడు కొద్దిగా యువకులకో యువతులకో ఇవ్వాలి కదా అంటే, ఇవాళ ఇక్కడ అనుభవజ్ఞులు ఇవాళ కాంగ్రెస్ పార్టీతో కొట్లాడాలంటే అనుభవజ్ఞులు ఉండాలి. అభివృద్ధి కోసం కొట్లాడి పైసలు తీసుకోవాల్సి వచ్చిన రోజులు ఇవి. మనం మాట్లాడకపోతే రావు. కాబట్టి ఇంత అనుభవం ఉన్నా నువ్వు ఇంతకుముందు గ్రామంలో చేసినావు, సర్పంచ్గా, జెడ్పీటీసీగా చేసినావు, ఏఎంసీ చైర్మన్గా చేసినావు, నీకు ఇవాళ చిన్న పోస్టు కావచ్చు, కానీ పార్టీకి అవసరం, గ్రామానికి అవసరం అని చెప్పేసి మా అన్నని మా అక్కని ఒప్పించింది నేనే. మీరు ఒప్పుకున్నందుకు, నిలబడ్డందుకు ముందుగా నేను పార్టీ తరఫున మీకు ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా.
మూడు తర్వాత ఒక పని కూడా కాలే. ఒకటో రెండో సీసీ రోడ్లు ఊరికనే ఏదో పేరుకేదో తప్ప, ఎందుకు సీసీ రోడ్ల వల్లే డ్రైనేజ్ పనులు కాలే, ఎందుకు మొక్కలు పెట్ట వల్లే పెట్టిన మొక్కలకు నీళ్లు పోలే, ఎందుకు లైట్లు వెలుగుతలేవు, ఎందుకు నల్లాలో నీళ్లు రావట్లేదు, ఎందుకు ట్రాక్టర్లలో డీజిల్ లేదని చెప్పేసి ఆపేసిండ్రు, ఎందుకు సఫాయి కార్మికులకు ఆరు నెలల నుంచి జీతాలు ఇవ్వట్లేదు. దయచేసి మీరు గమనించండి. రెండు సంవత్సరంలో రెండు వేల ఇరవై మూడు కేసీఆర్ గారు ప్రభుత్వం పోగానే కట్క బంద్ చేసినట్టే మొత్తం బంద్ అయినాయి. ఓ అక్క, ఓ అక్క, అక్క ఇక్కడ ఇట్రా, మీకు అనుభవం ఉన్నది, నీకు అనేక మంది, నీ మొత్తం పెంబర్తంతా నీ కుటుంబమే కాబట్టి నేను రావాల్సిన అవసరం లేదు, నిన్ను వాళ్ళే ఖచ్చితంగా నీ అవసరం ఉందని చెప్పేసి గెలిపించుకుంటారని చెప్పి కూడా నేను అన్నకు చెప్పిన. అన్ని సమస్యలు తెలిసిన వానివి, పెంబర్తిలో అభివృద్ధిలో కీలక పాత్ర వహించిన వానివి, తెలంగాణ ఉద్యమంలో రైలు పట్టాలకు అడ్డంగా పడుకొని జైలు జీవితం అనుభవించిన జంట బాల్దే విజయ, బాల్దే సిద్ధిలేని. రిటైర్మెంట్ ఉంటుందా రాజకీయాలకు? ఏమైనా వయసు ఉడిగిన వాళ్ళ వాళ్ళు సేవ చేయడానికి ఇంకా శక్తి చేవ ఉన్న వాళ్ళే కదా. అందుకే అని చెప్పి పెట్టినా, పూర్తిగా నడవలేక వినలేక కనలేక ఉన్నట్లయితే రిటైర్మెంట్ ఇవ్వచ్చు. ఇలా బ్రహ్మాండంగా యువకుల కంటే ఎక్కువ కూడా శక్తి ఉన్నది. వచ్చినా ఉంటే వచ్చినా, పెళ్లిళ్ళ పిలిస్తే వచ్చినా, సెంటర్లు ఓపెన్ కావాలంటే వచ్చినా, ఓ నెల శ్రీశైలం వండి ఓ రోజు తిరుపతి వండి అని చెప్పి చెప్పింది. ఎవరికైనా నాలుగు వేలు వచ్చినాయా అక్క? పెద్దగా నాలుగు వేలు వచ్చినాయి ఎవరికన్నా? అన్నా పెద్ద నాలుగు వేలు ఎవరికన్నా వచ్చినాయా? ఓ అక్క పైన నిలబడ్డారు, ఎవరికన్నా నాలుగు వేలు వచ్చినాయా అక్క? ఎవరికన్నా నాలుగు వేలు మా పెద్దవాళ్ళ కానీ పెద్దనాయలు పెద్దవాళ్ళ కానీ వస్తే కాంగ్రెస్ పార్టీకి అయింది. రాని వాళ్ళే ఉన్నట్లయితే మా విజయ్ యొక్క యొక్క బ్యాట్ గుర్తుకు పోయింది. ఇంకొకండి, పెళ్లిళ్ళు పెట్టుకోకండి. డిసెంబర్ తొమ్మిది తర్వాత అయితే కేసీఆర్ లక్ష రూపాయలు ఇచ్చిండు, నేనైతే లక్ష రూపాయలు నేను తులం బంగారం పెడతా అన్నాడు. అన్నాడా? తులం బంగారం వచ్చిందా అక్క? పెంబర్తిలా వచ్చిందా అక్క? అక్క వచ్చిందా? అవ్వ వచ్చిందా? ఎవరికన్నా అంటే పెంబర్తిలో రెండు సంవత్సరాల పెళ్లిళ్ళు కాలేదా? అయినా మరి జనగాంలో బంగారం దొరుకుతలేదా? రేవంత్ రెడ్డి దగ్గర పైసలు లేవు. అందుకే చెప్తున్నా, తులం బంగారం ఎవరికన్నా వస్తే పెంబర్తిలో, తులం బంగారం ఎవరికన్నా పెంబర్తిలో వస్తే వచ్చిన వాళ్ళందరూ కాంగ్రెస్ కేయండి, రాని వాళ్ళందరూ ఓ అక్క పెద్ద బాగవా. తులం బంగారం రాని మా అక్కలందరూ కూడా పెళ్లిళ్ళు అయిపోయి తులం బంగారం రాని వాళ్ళందరూ కూడా మా అక్క విజయ యొక్క బ్యాట్ గుర్తు మీద ఓటేయండి.
ఈ బుజ్జక్క ఈ బుజ్జక్క యొక్క బ్యాట్ గుర్తుకే అయింది. అవునా లేదా? నువ్వు ఉన్న మానం చేస్తా, కొద్దిగా దండం పెడతా. ఎప్పుడు కూడా సత్తా ఉన్నంత వరకు, ఒళ్ళులో రక్తం ప్రవహిస్తున్నంత వరకు, చేసే శక్తి ఉన్నంత వరకు రాజకీయ నాయకుడు ఎప్పుడు చేస్తూనే ఉంటాడు. ఆ రాజకీయ నాయకుడు నిస్వార్థంగా చేసేందుకు వచ్చింది కాబట్టి ఏముంటుందాక ఇవాళ పని ఉన్నట్లయితే ఆయన సర్పంచ్ లేకపోతే జెడ్పీటీసీ అక్కడ ఉంటే ఎవరు మాట్లాడరు. సర్పంచ్ ఉన్నట్లయితే మీరు అడుగుతారు, విజయక్క లైట్ వెలుగుతలేదు, అక్క నా నా రోడ్డు వల్లేదంటే నేను చేపిస్తానంటారు. మీకు అందరికీ తెలిసిన విజయక్క, మీకు అందరికీ తెలిసిన సిద్ధన్న, మన మనుషులు, మన ఊరు మనుషులు, సేవ చేసే మనుషులు కాబట్టి దయచేసి వాళ్ళందరినీ దీవించాల్సిందిగా మీ అందరినీ చేతులెత్తి ప్రార్థిస్తున్నా. ఇంకొక మాట, నేను చేసిన సేవలు మీకు నిజంగానే అందినాయంటే ఈయన బాగానే చేస్తున్నా అని చెప్పేసి వంద మార్కులు అవసరం లేదు, యాభై అరవై మార్కులు వస్తున్నా చాలు. నాకు అరవై మార్కులు పాస్ మార్కులు జస్ట్ ఫస్ట్ క్లాస్, డిస్టింక్షన్ అంటే సెవెంటీ పర్సెంటేజ్ కదా, సెవెంటీ పర్సెంటేజ్ అవసరం లేదు. సిక్స్టీ పర్సెంటేజ్ మార్కులు ఎవరైనా వేస్తే ఆ సిక్స్టీ పర్సెంటేజ్ మార్కులు వేసిన వాళ్ళందరూ కూడా మా విజయ్ యొక్క బ్యాట్ గుర్తుకు ఓటేయాలని చెప్పేసి నేను కోరుకుంటున్నాను. పనులు అడగలేరు, మంత్రులను కలవలేరు, కలెక్టర్ దగ్గర పోలేరు, ముఖ్యమంత్రి దగ్గర పోలేరు. నేనైతే పెంబర్తి పనులు పెద్దగా ఉన్నాయనుకుంటే పెంబర్తి చాలా ప్రసిద్ధమైన గ్రామం అని చెప్పి చెప్పి మంత్రుల దగ్గర పోయే సత్తా ఉన్నది. ఆ మంత్రులందరూ కూడా నాకు తెలిసిన వాళ్ళు. ముఖ్యమంత్రిని అడిగే సత్తా ఉన్నది, కలెక్టర్లని ఇతర అధికారులను మెప్పించే సత్తా ఉన్నది, సమస్యలను అవగాహన చేసుకునే సత్తా ఉన్నది. కాబట్టి అనేక కమ్యూనిటీ హాల్స్ కానీ సీసీ రోడ్లు కానీ మిగతా చెప్పిండు, బరాబర్గా అవన్నీ చేయించే సత్తా ఎమ్మెల్యేగా మీ ఎమ్మెల్యేగా నాకున్నది. ఆ నా ఎమ్మె ఇక్కడ సిద్ధలు ఉంటేనే నా దగ్గరికి వస్తాడని చెప్తాడు.
స్వతహాగా నేను సర్పంచ్గా పోటీ చేస్తానని రాలేదు. సారు సహకారంతో ఈ రోజు నేను రావడం జరిగింది. మీరు ఒక్కటి గమనించండి, పెంబర్తి గ్రామ ప్రజలందరినీ వేడుకునేది ఒకటే శిరసు వంచి, గతంలో మనం కొత్తదనం అనేది అందరు కోరుకుంటున్నారు, కొత్తదనం కోసమే వస్తున్నామని చెప్పడం జరుగుతుంది. ప్రచారంలో భాగంగా కొత్తదనం ఇచ్చినాం. గతంలో ఐదేళ్లు కొత్త వారే పరిపాలన చేసిర్రు. గ్రామం ఏ విధంగా ఉందనేది ఒక్కసారి మీరు అందరూ ఆలోచించి మరియు గ్రామం అభివృద్ధి ఎట్లుందనేది మీరు ఆలోచించండి. మేము ప్రతి వార్డు తిరగడం జరిగింది. గ్రామం ఎట్లుంది, స్థితిగతులు అనేది మేము కూడా వివరంగా చెప్పడం జరిగింది. నేను కోరుకునేది ఒకటే, మీరు అభ్యర్థులను ఆలోచించి చూడండి, చదువుకుందా లేదా, పరిపాలన చేస్తుందా లేదా అనేది ఒకటి ఆలోచించండి. ఎందుకంటే ఇంత పెద్ద గ్రామము చదువు రాని వారికి వేసి ఏం చేద్దాం అనేది మీరు కూడా ఆలోచించాలి. వ్యక్తులు చాలా దుష్ప్రచారాలు చేస్తున్నారు.
అవన్నీ తిప్పికొట్టే బాధ్యత మీ పైన ఉంది. ఈ రోజు నేను భూమి అమ్ముకున్నాము, ఆ నా బిడ్డలు చిన్న, నా కొడుకు చిన్న, అవన్నీ నమ్మకండి. ఇంత ముందుకు కొత్తదనం కోరుకొని వాళ్ళు ఏడిస్తే మందు డబ్బాలు పట్టుకుంటేనే మీరు అందరు సహకరించారు. ఐదేళ్లు వాళ్ళకి అవకాశం ఇచ్చిర్రు. ఈ రోజు గ్రామము వార్డులు ప్రతి వార్డు చూస్తే కూడా మాకు చాలా బాధ అనిపిస్తుంది. నలభై ఏళ్ళు చెన్నారెడ్డి గారి పరిపాలన ఎట్లుంది, పదేళ్లు మేం చేసిన పరిపాలన ఎట్లుంది, కొత్తదనం యువతకు ఇచ్చిన కొత్తదనాన్ని ఈ రోజు మీరు ఆలోచించి మీ అమూల్యమైన ఓటు బ్యాటు గుర్తుకేసి మా వార్డు మెంబర్లకు సహకరించండి. నేను ఒకటే చెప్తున్నా, మా గురించి తెలుసు, నా భర్త గురించి తెలుసు, అనునిత్యం మీకే సేవ చేయడానికే మేమున్నాము. సేవ కూడా ఇంకా చేస్తామనే ముందుకు రావడం జరిగింది. కోట్లు సంపాదించుకున్నా, లక్షలు సంపాదించుకున్నా అంటే ఇత పుస్తల తాడు అమ్ముకున్నా అని చెప్పడం జరుగుతుంది. పుస్తల తాడు కాదు, మీరు ఏ స్థాయి నుంచి వచ్చినాము ఏందనేది మనం కూడా ఆత్మవిమర్శన చేసుకోవాలి. ఇవాళ పుస్తల తాడు తీసేసి సర్పంచ్ ఎలక్షన్లు అయిపోగానే పుస్తల తాడు వేసుకుంటే రెండు రోజులకే రాదు. అంటే గ్రా జాగలు అమ్ముకొని భూములు అమ్ముకొని మరి జనానికి ఏం సేవ చేయడానికి వస్తుర్రు? అదొకటి ఆలోచించాలి జనం. ఒక్కసారి ఆలోచించండి. ఒక నిమిషం మీరు తడబడి కింద మీద ఓటేసిరనుకోండి, ఇటు అటు తడబడి ఓటేస్తే ఐదేళ్ల జీవితం ఆగమైపోతది. మనకు మన ఎమ్మెల్యే గారు పల్లా రాజేశ్వరరెడ్డి గారు ఉన్నారు. మన గ్రామాన్ని అభివృద్ధి చేసుకుందాం. గతంలో రెండు వేల ఆరులో గవర్నమెంట్ లేనప్పుడే మేము పనిచేసినాం. ఈసారి రెండు వేల పదమూడులో గవర్నమెంట్ లేనప్పుడే మన సర్పంచ్ గా మరియు నాకు అవకాశం తెలంగాణ రాష్ట్రంలో తెలంగాణ ఉద్యమంలో పాల్గొన్నాను ఉద్దేశంతో నాకు జెడ్పీటీసీ అవకాశం ఇచ్చింది. జెడ్పీటీసీ అనేది జనరల్ మహిళలో గెలిచిన బీసీ మహిళలో.